రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల ప్రజాప్రతినిధులు, మంత్రులు ఇల్లులు ముట్టడిస్తామని పిలుపులో భాగంగా నెల్లూరు నగరంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటిని ముట్టడించిన అంగన్వాడీలు తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసం వద్ద భారీగా చేరుకున్న పోలీసులు ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వద్ద అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. తక్షణమే తమ డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు అంగన్వాడీలు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం దాకా తీసుకుపోయేటట్టుంది. అంత దూరం పోకుండా శాంతియుతంగా చర్చలు జరిపి మన యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాము. మన మినిస్టర్ గారు
చేస్తున్నాం. మనోళ్ళు చెప్పినట్లు మనం మన మంత్రి గారి ఇంటి దాకా వచ్చాం. ఎక్కడ దాకా తీసుకెళ్తారో మనకు తెలియదు. మనం ఏం అడుగుతున్నామంటే ఉండేటటువంటి పరిస్థితుల్లో పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమని అడుగుతున్నాం. 6,000 రూపాయలను గుర్తించాలి, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి. రిటైర్మెంట్ పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలి, పెన్షన్ సౌకర్యాన్ని తీవ్రతరం చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఈరోజు అంగన్వాడీ ఒక బిడ్డకి అన్నం
మీరు చెప్పండి, ఈరోజు మంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు, కానీ ఇక్కడ మంత్రి గారు లేరు. కానీ కనీసం తలుపులో క్లోజ్ చేస్తున్న ఏ విధంగా స్పందిస్తారు దీని మీద?
ఖచ్చితంగా మంత్రి గారికి మేము విన్నవించుకుంటాం.
పెంచాలి అంగన్వాడీ జీతాలను వెంటనే పెంచాలి.
అంగన్వాడీ జీతాలను వెంటనే ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం.
అందించేటటువంటి కార్యకర్తలు ఇతరులకు పౌష్టికాహారం అందించేటటువంటి వాళ్ళంగా మాకు పౌష్టికాహారం ఎవరు, మనకి ఎవరి వారు పౌష్టికాహారం? ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ రోజు డ్యూటీ చేసి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించమని దాదాపు 16 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసి ప్రాధేయపడుతున్నప్పటికీ నిన్న బొత్స సత్యనారాయణ గారు అనేకమైనటువంటి చర్చలు జరిపి ఒక 10 పైసలు కూడా పెంచలేననేటటువంటి పరిస్థితిలో ఈరోజు చెప్తున్నారు. అదేంటంటే మీకు చీరలకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ట్యాబులకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి ఒక పథకానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి అని చెప్పి చెప్తున్నారు. ఎవరు పెట్టమన్నారు ఆడుదాం ఆంధ్ర? ఈరోజు మహిళలు ఉద్ధరణే నా ధ్యేయం, మహిళలను చిన్నచూపు చూడదు ఈ ప్రభుత్వం అనేటటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు 1,30,000 మంది దాదాపు ఈరోజు రోడ్డు మీద ఉండారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయండి. ఎన్నికలకు ముందు మీరేమిచ్చారు? తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు పెంచిస్తామని చెప్పి చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వం 13,500 చేశారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 18,000 చేశారు. కానీ 18,000 మీద ఒక 1000 రూపాయలు పెంచేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు పిల్లల సంరక్షణ కోసం పౌష్టిక ఆహారం అందించేటటువంటి ఒక టీచర్లుగా, ఒక ఆయమ్మలుగా వాళ్ళ తల్లిదండ్రులు ఏదో పనికి పోయినప్పటికీ వాళ్ళని లాలించి పాలించి వాళ్ళు తల్లిదండ్రులు మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేదాకా ఆడిపించుకునేటటువంటి ఒక కార్యకర్తలుగా వీళ్ళుంటే వీళ్ళకి పౌష్టికాహారం, వీళ్ళు మాత్రం ఇతరులకు పౌష్టికాహారం పెట్టాలి, వీళ్ళకి మాత్రం పౌష్టికాహారం ఉండదు. అందుకని ఇచ్చేటటువంటి పెరిగిన ధరలకు అనుగుణంగా వీళ్ళకి ఇచ్చేది 11,500. 11,500 నెల రోజులు పిల్లలకి అన్నం చేసి పెట్టాలి, గ్యాస్కి ఖర్చు పెట్టాలి, అదేవిధంగా ఇంటి అద్దెలు 6,000 రూపాయలు కట్టాలి. ఇంకా ఏం ఎత్తుకొని పోయే ఇంటి కాపురం గడపాలనేటటువంటి మేము అడుగుతున్నాం. అందుకని మీరు తక్షణమే సామరస్యంగా ఈ సమస్యను పరిష్కారం చేయండి, దీన్ని పెద్ద చేయొద్దు. తాళాలు పగలగొట్టించడం, సచివాలయాల చేత తాళాలు పగలగొట్టించడం, ప్రత్యామ్నాయం ద్వారా పనులు చేపిస్తామనడం ఇది సరైనటువంటి చర్య కాదు. అందుకని సామరస్యంగా చర్చల రూపంలో వీళ్ళ సమస్యలు న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
మినిస్టర్ ఇంటి గారికి వచ్చారు కదా.
ఈరోజు మేము మినిస్టర్ గారి ఇంటి దగ్గరికి వచ్చాం. మినిస్టర్ గారికి మా వినియోగించుకుంటున్నాం. మినిస్టర్ గారైనా కానీ అసెంబ్లీలో కానీ మంత్రితో కానీ అదేవిధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి మా సమస్య సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. గత 15 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అక్క చెల్లెళ్ళు రోడ్డు మీద ఉంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి మేము చెప్పలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమి అంత ఇది అని అడుగుతున్నాం మేము. అందుకని బొత్స సత్యనారాయణ గారు చెప్పకపోయినప్పటికీ మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారైనా కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా సమస్య సానుకూలమైనటువంటి పద్ధతుల్లో పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము